ఆదరించి ఆశీర్వదించండి. అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానంటున్నారు. గ్రామ అభివృద్ధికి ప్రజాసేవే లక్ష్యంగా వారి ముందుకు వస్తున్నానని, తమను ఆశీర్వదిస్తే ఇప్పగూడెం ప్రజల రుణం తీర్చుకుంటానంటున్నారు మందపురం రాణి అనిల్. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం ఇప్పగూడెం గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ బలపరిచిన మందపురం రాణి అనిల్ అనే తమకు ఇప్పగూడెం గ్రామ ప్రజల అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుపై వేసి గెలిపిస్తే వారి కష్టాలు తీరుస్తామన్నారు. తమలో ఒకటిగా సేవ కోసం నిలబడ్డామన్నారు. తాము మాటలు మాట్లాడి ఊరుకునే వాళ్ళం కాదని చేతల్లో అభివృద్ధి పనులు చేస్తామంటున్నారు. ఈసారి కేవలం నాయకుడినే కాదు, తమ కుటుంబంలోని ఒక బిడ్డకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. తనను గెలిపిస్తే ప్రతి ఇంటి సమస్యను తమ సమస్యగా భావించి పోరాడతామన్నారు. 24 గంటలు ఊరి జనాలకు అందుబాటులో ఉంటానంటున్నారు. ఊరిని జిల్లాలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని, మాటలు కాదు అవకాశం ఇస్తే చేతల్లో చూపిస్తామంటున్నారు. ఇప్పగూడెం గ్రామ ప్రజలు తమ అమూల్యమైన ఓటును బ్యాట్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు మందపురం రాణి అనిల్.
మేము మందపురం రాణి అనిల్, ఇప్పగూడెం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సిపిఎం పార్టీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిల్చున్నాము. మా యొక్క గుర్తు బ్యాటు. బ్యాటు గుర్తు మీద మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అధిక సంఖ్యలో మెజార్టీ మాకు కల్పించాలని గ్రామ ప్రజలను కోరుచున్నాము. మేము గెలిస్తే కడియం శ్రీహరి, పెద్దలు కడియం శ్రీహరి గారి ప్రోత్సాహంతో, కడియం శ్రీహరి గారి సహకారంతో సీసీ రోడ్లు, డ్రైనేజు వ్యవస్థను అది చేస్తాం, బాగు చేస్తాం. ఊరికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం. సామాన్య ప్రజానీకానికి గొంతెమ్మ కోరికలు తీర్చడం కాదు, సామాన్య ప్రజల యొక్క సీసీ రోడ్లు కానీ, తాగునీటి సమస్య కానీ, వీధి లైట్లు కానీ ఒక అస్తవ్యస్త వ్యవస్థగా తయారైపోయింది గత 10 ఏళ్ల కాలంలో. ఇటువంటి ఈ యొక్క చిన్న చిన్న పనులు కూడా చేసుకునే అది లేకుండా తయారైపోయింది వ్యవస్థ. కాబట్టి మేము మాకు గెలిపిస్తే నేను చేసే అభివృద్ధి పనులు, మీ యొక్క చిన్న మచ్చతునక ఏంటంటే మన బస్ స్టాండ్ కాంచని హై స్కూల్ వరకు వేసిన రోడ్డు చూడండి, దానికి ఉన్న సైడ్ డ్రైనేజ్ చూడండి. తర్వాత ఇప్పుడు ఆల్రెడీ సార్ యొక్క ఇప్పగూడెం మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి సార్ యొక్క ప్రత్యేక దృష్టి ఇప్పగూడెంలో గన్పూర్ మున్సిపాలిటీ అయింది కాబట్టి మేజర్ గ్రామ పంచాయతీ ఇప్పగూడెమే. ఇప్పుడు ఇప్పగూడెం సార్ ప్రత్యేక శ్రద్ధతోని 1,50,00,000 వరకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అది ఇప్పుడు త్వరలోనే ఇంకొక రోడ్డు కూడా ఇదే మన బడి దగ్గర నుంచి బస్ స్టాండ్ దాకా వేసిన రోడ్డు ఎట్లా ఉందో ఊళ్ళో కూడా ఆ విధంగా రోడ్లు వేసి మొత్తం ఊరు యొక్క రూపురేఖలు మార్చడానికి సారు కృతనిశ్చయంతో ఉన్నాడు. అందుకోసం మీరు ఏంటంటే గ్రామ అభివృద్ధి కోసం అధికారం ఉన్న పార్టీకి ఓటు వేస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. మన యొక్క ఇంకొక విషయం ఇప్పుడు గ్రామ ప్రజలకు దృష్టికి తెచ్చేది ఏంటంటే ఎక్కడైనా సీసీ రోడ్లు మట్టి పోసి సీసీ రోడ్డు వస్తాం. కానీ మన యొక్క దౌర్భాగ్యం ఏంటంటే మన ఊరిలో సీసీ రోడ్డు మీద మట్టి పోసుకునే దౌర్భాగ్యం ఉన్నది. సీసీ రోడ్డు మీద నీళ్ళు ఆగితే మట్టి పోసుకుని ఆ మట్టి మించని బస్సులు పోతున్నాయి ఇప్పటికి కూడా. అది ఒక్కసారి ఆలోచన చేసేయాలి. ఆ యొక్క కాంట్రాక్టర్ కూడా ఎవరో మీకు తెలుసు, గ్రామ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఆగమాగం కాకుర్రి. ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, తర్వాత జుట్టు పట్టుకుంటారు. అటువంటి జరగకుండా ఉండాలంటే దయచేసి కడియం శ్రీహరి గారి ప్రోత్సాహం, ప్రత్యేక శ్రద్ధ మన ఊరి మీద ఉంది. ఇక్కడ అధికార పార్టీ అభ్యర్థిగా మేము నిల్చుంటున్నాం కాబట్టి ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తే మన ఊరికి ఎల్లవేళలా సదా మీ యొక్క సేవలో ఉంటానని తెలియజేస్తున్నాను. ఒక్కసారి గ్రామ ప్రజలకు తెలియజేయని విధంగా ముఖ్య విషయం, 10 సంవత్సర కాలంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తానని గత ప్రభుత్వం మోసం చేసింది. 2 సంవత్సరాల కాలంలోనే సుమారు ఒక 60 ఇండ్లు మన యొక్క ఇందిరమ్మ ఇండ్లు నిర్మించడం జరుగుతుంది. ఆల్రెడీ వాటికి బిల్లులు కూడా మంజూరు, ఎప్పటికప్పుడు మంజూరు జరుగుతుంది. మళ్ళా తర్వాత ముఖ్యంగా ఎవరో కాదు, నా బిడ్డ, నా కూతురు పుట్టి 10 సంవత్సరాల తర్వాత కూడా ఒక రేషన్ కార్డు రాలే. ఒక రేషన్ కార్డులో రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు కూడా కాదు, రేషన్ కార్డులో పేరు యాడింగ్ కోసమే నా బిడ్డ 10 సంవత్సరాల దాకా నా బిడ్డకే ఎదురు చూసే పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమం కోసం పోరాటపడే, ఆరాటపడే ప్రభుత్వం. కాబట్టి దయచేసి మరొక్కసారి గ్రామ ప్రజలు తెలియాలంటే ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత కరెంటు కానీ, మన యొక్క అట్లా చెప్పుకుంటూ పోతే కళ్యాణ లక్ష్మి కానీ, ప్రతి ఒక్కటి మన యొక్క అర్హులైన వాళ్ళకు. మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే జీరో కరప్షన్, అవినీతికి ఆస్కారం లేకుండా కడియం శ్రీహరి గారు మన యొక్క అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించడానికి ఇప్పటికీ ఆయన యొక్క వయసు 70-75 సంవత్సరాలు ఉన్నా కూడా ఒక యువకుని లెక్క పనిచేస్తుండు. ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. అలాగే ఇక్కడ కూడా మనకు సిపిఎం పార్టీ మమ్మల్ని బలపరిచింది కాబట్టి సిపిఎం పార్టీ కూడా అండదండలు మాకు ఉంటాయి. వాళ్ళ యొక్క వాళ్ళు కూడా తెలుసు సిపిఎం అంటే పేదల పార్టీ, వాళ్ళు కూడా పేదల పక్షంగా పోరాడే పార్టీ, కాంగ్రెస్ కూడా పేదల కోసం చేసే పార్టీ. ఈ రెండు పార్టీలు కలిసి మీ ఊరి కోసం కృతనిశ్చయంగా అభివృద్ధి కోసం కృతనిశ్చయంతో ఉన్నది. ఆ యొక్క అవకాశాన్ని మనం అందరూ జార విడుచుకోవద్దు. తస్మాత్తు ఇప్పగూడెం ప్రజలారా, మీకు మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు మేము కూడా మేము పుట్టిన ఊరి కోసం రుణం తీర్చుకునేందుకు, నేనేదో సంపాదించుకోవాలి, నాకేదో ఆశలు, లేకపోతే నేను అంతకుముందు చేసిన పెద్ద రాజకీయాలు కూడా ఏం లేవు. ఒక అవకాశం వచ్చింది కాబట్టి మాకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి మేము మీ ముందుకు వస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించి మీరు మనసారా ఆశీర్వదిస్తారని, మా యొక్క బ్యాట్ గుర్తుకు ఓటు వేస్తారని మరొక్కసారి ఇప్పగూడెం ప్రజలకు కోరుకుంటాను. ధన్యవాదాలు.